హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So మనకేంటంటే కొంతమంది ఓపిక వచ్చినప్పుడు హర్నియాస్ అనేది ఉంటుంది ప్రెగ్నెన్సీలో, umbilical hernia. So umbilical hernia ఉంటే ప్రమాదకరమా, అది ఇమీడియట్ గా ఆపరేషన్ ఏమైనా అవసరమా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో umbilical hernia అనేది క్వైట్ కామన్ ప్రెగ్నెన్సీలో. ఎందుకోసం అంటే ప్రెగ్నెన్సీలో బేబీ పెరుగుతున్న కొద్దీ అబ్డామినల్ మజిల్స్ కూడా స్ట్రెచ్ అవుతాయి. కొందరికి అబ్డామినల్ మజిల్ వీక్నెస్ ఉంటుంది అండ్ రెక్టస్ అబ్డామినస్ వీక్నెస్ ఉండేసరికి ఏంటంటే అది డైవారిఫికేషన్ ఆఫ్ రెక్టై అంటాం. అంటే రెక్టస్ మజిల్స్ అనేది కొంచెం సెపరేట్ అయ్యి ఎస్పెషల్లీ బొడ్డు దగ్గర, అంబ్లికస్ దగ్గర ఎక్కడైతే మజిల్ వీక్ ఉంటుందో అక్కడ hernia ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది in pregnancy. And initial weeks అంటే like up to fifth month వరకు కూడా ఏమీ ఉండదు. Sixth month onwards baby growth fast గా పెరుగుతున్నప్పుడు యూట్రస్ స్ట్రెచ్ అవడం వల్ల, అబ్డామినల్ మజిల్ స్ట్రెచ్ అవడం వల్ల, అంటే ప్రెషర్ ఎక్కువై అబ్డామినల్ మజిల్ స్ట్రెచ్ అయ్యి హర్నియాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ umbilical hernia అనేది యాజ్ ఆఫ్ now immediate గా ఇప్పుడు hernia రాంగ్ లోనే hernia రీపేర్ సర్జరీ అనేది అవసరం ఉండదు ప్రెగ్నెన్సీలో, until unless incarcerated umbilical hernia అంటాం. అంటే కొందరికి ఏంటంటే పేగులు ఒమెంటం అందులో ఇరుక్కుపోయి అబ్స్ట్రక్టెడ్ అంటే అబ్స్ట్రక్షన్ అవుతుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే అది గ్యాంగ్రీనస్ నెక్రోసిస్ అవ్వకుండా మనం సర్జరీ చేసి కరెక్షన్ చేయకపోతే ఏమవుతుందంటే అది కుళ్ళిపోయినట్టుగా అయిపోయి గ్యాంగ్రీనస్ అయిపోయి దానికి బ్లడ్ సప్లై తగ్గిపోయి చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ అవుతాయి. సో అలా ఇరుక్కుపోయి అబ్స్ట్రక్టెడ్ umbilical hernia ఉన్నప్పుడు మాత్రమే మనకు ప్రెగ్నెన్సీలో సర్జరీ అనేది అడ్వైస్ చేస్తాం. అదర్వైజ్ యాజ్ ఆఫ్ now ప్రెగ్నెన్సీలో ఏంటంటే umbilical hernia ఉన్నా కానీ దానికి సర్జరీ అనేది అయితే అడ్వైస్ చేయము. చాలా మంది అడుగుతుంటారు సిజేరియన్ తో పాటుగా అది కూడా రిపేర్ చేయొచ్చు కదా అని. అలా కాదండి, రెండు సెపరేట్ గా చేయాల్సిందే. ఎందుకోసం అంటే మనకు డెలివరీ తర్వాత 6 వీక్స్ లో మోస్ట్ ఆఫ్ the times అది గ్రాడ్యువల్ గా రిగ్రెస్ అవుతూ అండ్ మనము స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవడం వల్ల కూడా గ్రాడ్యువల్ గా రిగ్రెస్ అవ్వచ్చు. 6 వీక్స్ అంటే 1.5 to 2 months wait చేసి అప్పటికి ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేసుకొని అప్పటికి తగ్గలేదు, దానివల్ల మనకేమైనా ఇబ్బంది అవుతుంది అంటే మాత్రం అప్పుడు hernia రిపేర్కి వెళ్ళడం బెటర్ ఆప్షన్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము డిస్కస్ చేసుకున్నాం కదా అసలు umbilical hernia అంటే ఏంటి, దానికి మనకంటే సర్జరీ అనేది అవసరమా, ఏ కేసెస్ లో అంటే ఏ ఇండికేషన్ ఉన్నప్పుడు సర్జరీ అడ్వైస్ చేస్తాం అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.